కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, పీపీపీ విధానం వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice. We want justice. We want justice. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, సీఎం.
జై జగన్.
170 నియోజకవర్గాలు అంటే ఎంటైర్ స్టేట్ అంతా ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలనే ఉద్దేశంతోనే భారీ ఎత్తున ఈరోజు రైల్వే కోడూరులో దాదాపు భారీ ఎత్తున వేల మందితో ఈరోజు కూడా వామపక్షాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు బ్రహ్మాండమైన Rally విజయవంతం చేసినారు. ముఖ్యంగా ఇప్పుడైనా కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు లేకపోతే, కనీసం చలనం లేకపోతే ఎక్కడన్నా బంగాళాఖాతంలో దూకేది బయట అనిపిస్తుంది. ఈరోజు ప్రజలు, ఈ 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష, మా మంచి చదువు కావాలి, మంచి ఎడ్యుకేషన్ కావాలి, మంచి మా క్వాలిటీ హాస్పిటల్ కావాలి, క్వాలిటీ అయిన పరిపాలన కావాలి. ఆ దృష్టిలో ఈరోజు చూస్తున్నారు. దానికి ఎక్కడికైనా అంచనా తారుమారు చేస్తూ ఖజానా నింపుకునే దానికి ఈరోజు చేస్తుంది తప్ప, ప్రజలు వాళ్ళ అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా మారుతుంది తప్ప ఈ రాష్ట్రాన్ని ఒక మంచి పరిపాలన దిశగా చేయడం లేదని చెప్పేసి ప్రజలంతా కోరుకున్నారు. ఈరోజు మా యొక్క డిమాండ్ అంటే ఇమీడియట్గా ఈ యొక్క ప్రైవేటీకరణ ఆపాలా, పీపీపీ మోడ్ ఆపాలా, మొత్తం అంతా ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ, మెడికల్ హాస్పిటల్ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.